దారా పట్టుకోరా, పట్టుకోరా చూద్దాం, పట్టుకోరా. దా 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 దా. అమ్మ పట్టుకున్నావురా, సూపర్ రా నువ్వు, సూపర్ ఫాస్ట్ రా, సూపర్ ఫాస్ట్ రా. అబ్బా, ఎంత ముద్దు పట్టుకున్నావురా. ఇట్రా ఇట్రా ఇట్రా, నీ మూతి కొరికేస్తా, నీ మూతి తినేస్తా, ఎంత ముద్దుగుందిరా నీ మూతి. దా ఎగురు, ఎంత పైకి ఎగురుతావు చూద్దాం. ఎగురు నాన్న, ఎగురు బేటా, ఎగురు ఎగురు. వాడు ఎగరడండి, వాడు ఎగరడు, మనమే దగ్గర తీసుకెళ్ళాలి. ఏరా అంత పొగరేంట్రా నీకు? రాజుగారు ఎగరరా మీరు? మేమే తెచ్చి వాళ్ళం మీకు. ఇగో చూసిరా ఎట్లా పట్టుకున్నా, యాక్టింగ్ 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 చూసిరా ఎట్లా చేసిండ్రు? ఏదో మనల్ని పట్టించుకున్నట్టు చేసి <laughs> స్నానాలు చేసుకున్నారు ఇప్పుడే చల్లగా ఎండకు. దా.